పట్టుకోవాలి, చూపించాలి అందరూ.
పైకి పైకి పట్టుకోండి. సత్యం ఉంటే సత్యం వైపు ఉంటుంది బాబు.
కల్తీ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూపై చంద్రబాబు కల్తీ అని చెప్పని, అమ్మ స్వామివారి లడ్డూపై అపవాదులు తగదు. స్వామివారి లడ్డూపై గట్టి అరవండి. స్వామివారి లడ్డూపై, స్వామివారి లడ్డూపై, స్వామివారి లడ్డూపై, స్వామివారి లడ్డూపై, స్వామివారి లడ్డూని రాజకీయానికి వాడుకోరాదు. స్వామివారి లడ్డూని రాజకీయానికి వాడుకోరాదు. స్వామివారి లడ్డూని రాజకీయానికి వాడుకోరాదు. స్వామివారి లడ్డూని రాజకీయానికి వాడుకోరాదు. స్వామివారి లడ్డూపై అపవాదు తగదు. గట్టిగా అరవండి అందరూ. స్వామివారి లడ్డూపై అపవాదు తగదు. స్వామివారి లడ్డూపై అపవాదు తగదు. స్వామివారి లడ్డూని రాజకీయానికి వాడుకోరాదు. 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 స్వామివారి లడ్డూపై అపవాదు తగదు. స్వామివారి లడ్డూపై అపవాదు తగదు. స్వామివారి లడ్డూపై అపవాదు తగదు. స్వామివారి లడ్డూపై రాజకీయానికి వాడుకోరాదు. స్వామివారి లడ్డూని రాజకీయానికి వాడుకోరాదు. స్వామివారి లడ్డూని రాజకీయానికి వాడుకోరాదు. స్వామివారి లడ్డూని రాజకీయానికి వాడుకోరాదు. స్వామివారి లడ్డూని రాజకీయానికి వాడుకోరాదు. జై వెంకటేశ్వర స్వామి. నశించాలి చంద్రబాబు శుద్ర రాజకీయం. నశించాలి చంద్రబాబు లడ్డు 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 రాజకీయం.